హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ నీకేం తెలుసమ్మా. పిల్లలు అమ్మతో చులకనగా నీకేం తెలుసమ్మా అన్న మాటలకి ఆమె చాలా బాధపడుతుంది. అప్పుడు తండ్రి ఎలా బుద్ధి చెప్పాడు. ఇక కథ మొదలెట్టేస్తున్నానండి. శేఖర్ పూర్ణ దంపతులకు రవి, శోభ ఇద్దరు పిల్లలు. శోభ డిగ్రీ చదువుతుంటే రవి 10వ తరగతి చదువుతున్నాడు. ఈ మధ్య పూర్ణ కూతురు శోభ ప్రవర్తన తేడాగా కనిపిస్తుంది. ఎప్పుడు అమ్మతో క్లోజ్గా ఉండేది, ఇప్పుడు అమ్మతో మాట్లాడడానికే సమయం దొరకట్లేదు. శేఖర్ ఉద్యోగరీత్యా ఎక్కువ క్యాంపులకే వెళ్ళేవాడు. అందువల్ల పూర్ణ పిల్లలు వచ్చే లోపల తన పనంతా ముగించుకొని ఎక్కువ సమయం పిల్లలతోనే గడిపేది. ముగ్గురు కలిసి సినిమాలకి, రెస్టారెంట్కి వెళ్ళేవారు. పిల్లలకి అమ్మలా కాకుండా ఒక స్నేహితురాల్లాగా పిల్లల్లో కలిసిపోయేది. పిల్లలు ఏ చిన్న పని చేయమన్నా అమ్మని అడిగి చేసేవారు. అలాంటిది శోభ ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. రోజు కాలేజీ నుంచి 6 గంటలకల్లా ఇంటికి చేరుకునే శోభ ఈ మధ్య రాత్రి 10 గంటలైనా ఇల్లు చేరట్లేదు. తల్లిని నిలదీస్తే కంబైన్ స్టడీస్ మా నీకేం తెలుసు అని చిరాకు పడుతోంది, ఎగతాళిగా మాట్లాడుతుంది. ఇంట్లో భోజనం కూడా చేయట్లేదు. గణేష్ పూజ ఉందని అమ్మ ఇల్లంతా శుభ్రపరుస్తూ రవి రూమ్లోకి వెళ్ళింది. అతను పడుకునే పరుపు తీసి దులుపుతుంటే ఇన్ని సిగరెట్ ప్యాకెట్లు కనిపించాయి. ఈ వయసులోనే వీడు ఇలాంటి దురలవాట్లకి బానిసైతే వాడి భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఆలోచిస్తుండగా ఈ లోపల శోభను తీసుకుని వాళ్ళ స్నేహితురాలు ఇంటికి వచ్చింది. శోభ మొహమంతా కందిపోయింది ఏడ్చి ఏడ్చి. అది చూసి తల్లి మనసు తట్టుకోలేకపోయింది. ఆ రోజు శేఖర్ ఇంట్లోనే ఉన్నాడు. ఎప్పుడు పిల్లల గురించి గొప్పలు చెప్పే పూర్ణ ఇప్పుడు నోరు తెరవట్లేదు, ముభావంగా ఉంటుంది. అది గమనించిన శేఖర్ పిల్లల్ని పిలిచి మాట్లాడసాగాడు. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని కంటికి రెప్పలా మీకు ఏ సమయానికి ఏది కావాలో అమరుస్తున్న అమ్మకు నీకేం తెలుసు అని అడిగావు కదా శోభ, నువ్వు అసలు నీకేం తెలుసమ్మా? నువ్వు ప్రేమించిన మోహన్ గురించి అమ్మకే పూర్తిగా తెలుసు. వాడు మోసగాడని నీకు చాలాసార్లు హెచ్చరించింది. ఆమెకి ఏం తెలుసని చులకనగా మాట్లాడావు. నీవు నీ ఇష్టం వచ్చినట్లు రాత్రి 10 అయినా కూడా ఇంటికి రాకపోవడం, ఇవన్నీ చూస్తూ నీ తమ్ముడు ఈ మధ్య దురలవాట్లు నేర్చుకుంటున్నాడు. నీ ఒక్కదాని వల్ల వాడి భవిష్యత్తు పాడవుతోంది. ఇంటి ఆనందాన్ని కూడా నువ్వు దూరం చేస్తున్నావు. ఇలా తండ్రి చేసిన బ్రెయిన్ వాష్కి పిల్లలు మారారా లేదా అనేది ఆ తల్లికే తెలుసు. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.